నమస్తే, మనం ప్రస్తుతం లాల్ దర్వాజా సుధా థియేటర్ ఆపోజిట్ గల్లీలో ఉన్నాము. ఇక్కడ కాలభైరవ కాన్సెప్ట్ తీసుకొని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది విగ్రహాన్ని. ఒకసారి ఆ విగ్రహం గురించి, ప్రత్యేకత గురించి, అదేవిధంగా ఎప్పటి నుంచి ఉత్సవాలు నిర్వహిస్తూ ఉన్నారు, ప్రత్యేకమైన కార్యక్రమాలు ఏమేమి చేస్తూ ఉన్నారు, ఒకసారి వాళ్ళ నిర్వాహకులను అడిగి మనం తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఎప్పటి నుంచి ఉత్సవాలు నిర్వహిస్తూ ఉన్నారు?
అన్న మేము థర్టీన్ ఇయర్స్ నుంచి పెడుతున్నాం అన్న వినాయకుడిని.
ఉమ్.
ఈ thirteenth year celebrations Vanarasena youth association, Rajpal Nagar, Lal Darwaza.
ఉమ్.
ఈసారి ఏంటంటే అన్న మనం కాలభైరవుని రూపంలో కాన్సెప్ట్ తీసుకొని వచ్చాం. ఎందుకంటే కొంతమందికి తెలియదు భగవంతుడు శివుడే శివుడే అనుకుంటారు, కానీ కాలభైరవుడు అని ఇంకొక భగవంతుడు ఉన్నాడు అని చెప్పి చాలా పవర్ఫుల్ నెగిటివ్ ఎనర్జీ అనేది దుష్ట శక్తులు అనేది అవన్నీ ధ్వంసం చేయడానికి ఆయన ఆయననే ఉంటాడు.
అవునవును.
నెగిటివ్ ఎనర్జీతో మనకు ఏమైనా ఉంటే మన నెగిటివ్ ఎనర్జీ పోవాలంటే ఆయన దగ్గర పూజ చేసుకుంటే తెలుస్తుంది.
ఉమ్. ఉమ్.
ఆయన చాలా పవర్ఫుల్ అని చాలామందికి తెలియదు, తెలుసుకోవాలని చెప్పి మేము ఈసారి ఆ అవతారంలో గణేషుని కూర్చోబెడదామని సో ఫిక్స్ అయ్యి ఈసారి మేము టీం అంతా కలిసి కాలభైరవుని రూపంలో భగవంతుడిని కూర్చోబెట్టినాం అన్న.
ఓకే, ఫస్ట్ మీరు పెట్టిన విగ్రహం ఏంటి? మీరు పెట్టిన విగ్రహం ఫస్ట్ ఫస్ట్ పెట్టిన విగ్రహం ఏంటి మీరు?
ఆనా చిన్నదన్న ఒక వన్ ఫీట్ విగ్రహం పెట్టినామన్న ఫస్ట్ ఇయర్.
ఉమ్.
అన్న పెడుతుండే చిన్నగా. అందరం ఇయర్లీ ఒక్కొక్క five five members ten ten members అట్లా జాయిన్ అయ్యి ఇప్పుడు ఒక డెబ్బై ఎనభై మంది టీం ఉన్నామన్న మనం.
ఉమ్. అప్పుడు మీరు ఏర్పాటు చేసినప్పుడు అప్పుడు ఎట్లా, అప్పటికున్న ఇప్పటికి తేడా ఏం?
చాలా ఉందన్న. అప్పుడు ఒక ముగ్గురం పెడుతుండే, చిన్నగా ఉండే, వెజిటేబుల్స్ బండి ఉంటుంది కదా దాని మీద తీసుకుపోయి నిమజ్జనం చేస్తుండే, మన నియర్ బై పాండ్ అని తీసుకుపోతుండే.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఒక యాభై మంది డప్పులతోని టస్కర్ మీద సెటప్తోని ఒక వేలాది మంది పబ్లిక్ చూస్తుంటూ తీసుకుపోతున్నాం. చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడికి రోజుకి మనం లెక్క పెట్టుకుంటే సాటర్డే సండే వదిలేనా నార్మల్ వీక్ డేస్లో వెయ్యి మంది నుంచి రెండు వేల మంది పబ్లిక్ వస్తున్నారు.
ఉమ్.
సాటర్డే సండే ఒక ఆరు ఏడు ఆరేడు మంది ఆరు ఏడు వేల మంది పబ్లిక్ వస్తున్నారు అన్న దర్శనం చేసుకోనికి.
ఉమ్. ఓకే, అయితే ఎన్ని ఫీట్ల నుంచి పెట్టుకుంటూ వస్తూ ఉన్నారు?
ఒక్కో
హైట్ పెంచుతూ ఉన్నారా లేకపోతే నార్మల్గా ఒకటి ఫిక్స్ చేశారా?
లేదన్న, నార్మల్గా ఎక్కువ థర్టీన్ ఫోర్టీన్ ఫీట్స్ కన్నా ఎక్కువ పెట్టొద్దు అన్న. మేము చిన్న గల్లీ దీంట్లో రాదు, కొంచెం ప్రాబ్లం అవుతుంది.
అవునవునవును. ఉమ్.
మేము అట్లా పెద్ద విగ్రహం పెట్టలేమని చెప్పి మా కొత్త కాన్సెప్ట్తోని బంగారు ఆభరణాలు చేయించినాం అన్న వినాయకునికి.
ఓకే. ఆ, ఆ.
బంగారు ఆభరణాలు ఒక గత మూడు సంవత్సరాల నుంచి చేయిస్తున్నాము బంగారు ఆభరణాలు.
ఉమ్. ఉమ్.
ఇక్కడ చూసుకుంటే మనకి వినాయకునికి పాదాలు ఉన్నాయి అన్న, బంగారువి పాదాలు, తర్వాత హస్తం, హస్తంతో కిరీటం, కిరీటంతో చెవులు, దంతాలు.
ఆ. వస్తాం. ఆ. ఉమ్. దంతాలు. ఆ, ఆ.
ప్రతి ప్రతి ఇయర్ ఒక్కొక్క ఐటెం చేయించుకుంటా వినాయకుడిని బంగారు గోల్డ్ గణేష్ అని చాలా ఫేమస్ అన్న మా ఆయన ఏరియాలో.
ఉమ్.
గత మూడు సంవత్సరాల నుంచి అలా జరుగుతుంది. అదేవిధంగా ఆయన ఆశీర్వాదాలతోని ప్రతి ఒక్క సంవత్సరం అదే ఒక్కొక్క ఐటెం బంగారంతో చేయించి అనేక ఆభరణాలతో సమర్పించడం అనుకుంటున్నాం అన్న.
ఉమ్. అయితే ఈ త్రీ ఇయర్స్ నుంచి ఓన్లీ కిరీటము ఈ కాళ్ళకు మాత్రమే పెడుతున్నారా లేకపోతే బంగారం లేని వేరే వాటికి కూడా పెట్టారా ఈ త్రీ ఇయర్స్లో?
లేదన్న, వినాయకునికి ఆభరణాలు ఉన్నాయన్న, వినాయకునికే చేయించినాము.
అంటే అది కిరీటం మాత్రమే పెడుతున్నారా బంగారం, లేదంటే వేరే దానికి పెట్టారా హ్యాండ్స్ కనుక వేరే?
అన్న ఫస్ట్ ఇయర్ ఏంటంటే మనము లెవెన్త్ ఇయర్ సెలబ్రేషన్స్లో పాదాలు హస్తం చేయించినాం దంతాలతోని.
హ్మ్. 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 హ్మ్.
లాస్ట్ ఇయర్ ఏంటంటే మనము కిరీటము చెవులు చేయించినాం అన్న.
హ్మ్. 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 ఓకే. అయితే మీరు ఖర్చు ఎంత పెట్టుకున్నారు? మీరు అందరు కలిసి చేస్తున్నారా? లేకపోతే ఎట్లా నడిచిందా రూపంలో?
మొత్తం టీం ఉంటుంది అన్న, డెబ్బై మంది టీం ఉంటుంది. అందరం కలిసి కాంట్రిబ్యూషన్ చేసుకొని ఆర్గనైజ్ చేసుకొని అందరం కాంట్రిబ్యూషన్స్ చేసుకొని ఇంత పెద్ద వినాయకుడిని అనేది కూర్చోబెడుతున్నాం అన్న.
హ్మ్.
మన దగ్గర ఏం స్పాన్సర్ అని అవన్నీ ఏం లేవు.
హ్మ్. అంటే ప్రత్యేకంగా ఉండాలని గోల్డ్ చేయించుకున్నారా? లేదంటే పెట్టడానికి కారణం ఏంది?
ఇక ఒక యూనిక్నెస్ అన్న, బాంబేలో నడుస్తుంది కదా అన్న, బాంబేలో పెడతారు బంగారు వినాయక బంగారు ఆభరణాలతో వినాయకుడిని సమర్పిస్తారని.
అవునవునవును.
మేము మన దగ్గర ఎందుకు ఉండలేదు అని చెప్పి ఆ పట్టుదలతోని అందరం చెయ్యాలి మనం కూడా అని చెప్పి రెండు సంవత్సరాల ముందు అంత డేర్నెస్ చేసుకొని మేము పెట్టినాము. అప్పటి నుంచి భగవంతుని దయతో అన్ని ఇప్పటి వరకు అంతా సక్రమంగా జరుగుతుందన్న.
ఓకే. తీసుకొచ్చిన తర్వాత దీన్ని ఎవరితో తయారు చేస్తారు? ఎంత ఎంత పడుతుంది బంగారం?
బంగారం ఎంత పడుతుంది అని దేవునికి లెక్క చేయొద్దన్న.
అంటే మామూలుగా అడుగుతారు ఎన్ని తులాల బంగారం అని అట్లా.
ఎక్కడ తయారు అట్లా చాలామంది అందరు డౌట్ ఉంటుంది అన్న, కానీ బంగారంకి వెయ్యి కిలోలు ఉన్నాయని తక్కువనే.
హ్మ్.
అట్లా మనము ధర అవన్నీ ఎంత ఉందో చెప్పలేము, కానీ
హ్మ్. ముందుకురా.
ఎక్కడ జరిగింది చెప్ ఎక్కడ అయ్యిందో చెప్పగలుగుతానన్న. ఇది ఆకాష్ జెమ్స్ అండ్ జ్యువెలరీస్ అని ఒక మ్యానుఫ్యాక్చరింగ్ స్టోర్ ఉంది, జ్యువెలరీ స్టోర్. ఆడ ఈ ఆభరణాలు అన్నీ చెయ్యితో చెక్కినారన్న, ఏం మిషన్ మేడ్ కాదు.
హ్మ్.
అన్ని ఆభరణాలు చెయ్యితోని స్వర్ణకారులు చెక్కిర్రు, వాళ్ళ చేతులతోనే ఎక్కిస్తున్నారన్న ప్రతి ఇయర్.
ఓకే. అయితే ఇప్పుడు ఇక్కడ కార్యక్రమాలు ఏమేం చేయబోతున్నారు మీరు?
కార్యక్రమాలు చూసుకుంటే ఈరోజు మహాఆరతి ఉందన్న, థర్టీ ఫస్ట్ ఆగస్ట్ మహాఆరతి ఉంది. సెకండ్కి శ్యాంబాబా భజన్ ఉంది, చప్పన్ భోగ్ ఉంటుంది మన దగ్గర, మహా ఆరతి ఉంటుంది, అన్నప్రసాదం ఉంటుంది, ఎవ్రీ డే భజనలు ఉంటాయి అన్న.
హ్మ్. హ్మ్.
అట్లనే పిల్లలకి యాక్టివిటీస్ అవన్నీ జరుగుతూనే ఉంటాయి.
హ్మ్.
అంతే అన్న. పబ్లిక్ పబ్లిక్ అయితే మనకి ట్వెల్వ్ ఓ క్లాక్ ఆరతి ఉంటుంది అన్న.
హ్మ్.
Twelve o'clock every day, twelve o'clock twelve A M అంటే night twelve o'clock.
Night night morning. ఆ!
ఒక వంద నుంచి రెండు వందల మంది పబ్లిక్ ఉంటున్నారు అన్న.
ప్రత్యేకమైన హారతి. ఆ! ఆ!
ప్రత్యేకమైన ఆరతి భగవంతునికి లాస్ట్ ఒక ఆ డేలో లాస్ట్ ఆరతి ఇచ్చేటట్టు చాలా వేరే అట్మాస్ఫియర్లో అవుతుందన్న.
హ్మ్. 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 హ్మ్.
తప్పకుండా భక్తులకు ఒక విన్నపం ఏంటంటే ట్వెల్వ్ ఓ క్లాక్ ఆరతికి అటెండ్ అయ్యేలాగా చూడండి, అత అటెండ్ అయ్యే విధంగా, ఎందుకంటే చాలా బాగుంటుంది.
ఆ! అటెండ్ అయ్యే విధంగా. ఆ! ఓకే.
ఆ ఒక వైబ్ అందరు ఎక్స్పీరియన్స్ చేయాలని మా కోరిక.
హ్మ్. అయితే ఈ మూడు సంవత్సరాల నుంచి గోల్డ్ పెట్టుకుంటూ వస్తా ఉన్నారు కదా! మీకు కాలనీ వాళ్ళ నుంచి కానీ, చుట్టుపక్కల నుంచి కానీ, అదేవిధంగా బయట నుంచి కానీ ఎట్లాంటి రెస్పాన్స్ వచ్చింది విగ్రహం పట్ల?
చాలా సంతోషం అన్న వాళ్ళకి చూసి వాళ్ళు కూడా అరే మన కాలనీలో మన గల్లీలో ఇంత పెద్దగా ఇంత ఘనంగా బంగారు ఆభరణాలతో వినాయకుడు కూర్చుంటున్నారు, ఇంత ఘనంగా పండుగ అనేది సెలబ్రేట్ చేసుకుంటారని చాలా సంతోషంగా ఉన్నారు. ప్రతి ఒక్క కాలనీ మెంబర్ అందరు వచ్చి ఇక్కడ పూజకి అటెండ్ అవుతారు, అందరు వాళ్ళ టైం ఇస్తారు. మేము మాకు చాలా సంతోషం అది.
ఓకే. ఇప్పుడు ఈ వినాయకుడు వచ్చేసి హైట్ ఎంత?
ఈ వినాయకుడు పదహారు ఫీట్లు ఉందన్న, పదహారు ఫీట్లు ఉంది.
పదహారు ఫీట్లు. ఓకే. మనకి లడ్డు ఎక్కడ తయారు చేస్తారు? దీనికి మళ్ళీ ప్రత్యేకంగా?
లడ్డు అనేది మన దగ్గర కొంచెం ప్రత్యేకంగా లడ్డు కూడా ఉందన్న.
హ్మ్.
లాస్ట్ ఇయర్ అనేది ఫిఫ్టీ ఫైవ్ కేజీస్ లడ్డు తయారు చేయించినాం. కాకాయ క్యాటర్స్ అని ఇక్కడే ఉందన్న.
హ్మ్.
అనే మొత్తం చాట్ మొత్తం క్యాటరింగ్ అంతా అక్కడ మాది. మొత్తం టెన్ డేస్ మొత్తం ఆయననే చేస్తాడు. మనకి ఫుడ్ ప్రసాదాలు అన్నీ అక్కడి నుంచే వస్తాయి.
హ్మ్.
ఆయననే ఈసారి లడ్డు చేయించినాడు వాళ్ళ క్యాటర్స్లో.
ఓకే. Fifty one kgs.
ఈ ఇయర్ ఈ ఇయర్ పద సిక్స్టీ సిక్స్ కేజీస్ లడ్డు అన్న. ఈ year sixty six kgs laddu చేయించినారు
ఆ! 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 ఓకే. అయితే ఇప్పుడు జాగ్రత్తలు ఏమేమి తీసుకుంటా ఉన్నారు మీరు?
అన్న. ఈ year sixty six kgs laddu చేయించినారు అన్న.
ఇప్పుడు ఈ
అన్న స్పాన్సర్ చేసిండు.
ఓకే.
సిక్స్టీ సిక్స్ ఎవ్రీ ఇయర్ మనం అసోసియేషన్ మెంబర్స్ అసోసియేషన్ మెంబర్స్ నుంచి ఎవరో ఒకళ్ళు ముందటికి వచ్చి నేను ఇస్తా అన్న లడ్డు నేను ఇస్తా అని అదొక కోరికతోని అన్న ఈసారి స్పాన్సర్ చేసిండు అన్న సిక్స్టీ సిక్స్ కేజీస్.
ఆ! హ్మ్. హ్మ్.
పోయిన సంవత్సరం కూడా ఒక ఆయన ఇచ్చినాడు.
అయితే గోల్డ్ వచ్చేసరికి ఒకరేనా అందరిదేనా? గోల్డ్ వచ్చేసరికి చేపియడం.
అందరం అందరం అందరు కలిసి చేయించారు.
హ్మ్.
మొత్తం ప్రతి ఒక్క డెబ్బై మంది ఆర్గనైజర్లు కలిసి కాంట్రిబ్యూట్ చేస్తేనే ఆ ఒక వినాయకుడు ఇక్కడ కూర్చుంటుంది. ఇక్కడ ఇంత ఘనంగా సంబరాలు జరుగుతున్నాయి.
హ్మ్. అంటే ఇప్పుడు ఈ బంగారంని మనం నిమజ్జనం చేసేటప్పుడు దాన్ని ఏం చేస్తారు?
ట్యాంక్ బండ్ వరకు తీసుకెళ్తామన్న.
ఆ!
ట్యాంక్ బండ్ దగ్గర ఆరతి ఇచ్చి బంగారం ఆభరణాలు అన్నీ మా సూట్ కేసెస్ ఉంటాయి. ఒక నలుగురు మనుషులు ఉంటారు.
హ్మ్.
ఆ సూట్ కేసు లాకర్స్లో పెట్టేసి ఒక నలుగురు మనుషులు ఇంటికి పంపించేస్తాం అది తీసుకొని.
హ్మ్.
ఇక అదేవిధంగా మా బండి అనేది కదులుతుంది ముందు.
ఓకే.
సెక్యూరిటీ కంపల్సరీ ఉంటుంది. మన మండ మా మండపంలో ఆరు కెమెరాలు, ఇద్దరు పోలీసు, మనకి సపరేట్గా పోలీస్ సిబ్బంది ఇచ్చినారు అని ఒక ఇద్దరిని ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఉంటారు.
హ్మ్. అవునవును. ఆ! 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 అవునవునవును. హ్మ్.
మా ఒక వానరసేన టీం ఒక పది మంది దాకా మండపంలోనే ఉంటారు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్.
హ్మ్.
మండపం కూడా అన్న రా పొద్దున ఐదింటి వరకు ఓపెన్ ఉంటుంది, సాయంత్రం ఐదింటికి ఓపెన్ చేస్తాం అన్న. మళ్ళీ పొద్దున ఐదింటి వరకు ఓపెన్ చేసి క్లోజ్ చేసి సాయంత్రం ఐదింటి వరకు క్లోజ్ చేస్తున్నాం.
హ్మ్. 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 హ్మ్.
కానీ నిన్న ఈరోజు ప్రజలు భక్తులు ఎలా వచ్చారంటే మధ్య పొద్దున ఎనిమిది గంటల నుంచి కూడా పబ్లిక్ వచ్చింది. అయితే ఈరోజు మనం అసలుకి క్లోజ్ చేసే టైమే లేకుండే మొత్తం ఓపెన్ చేసి అలానే పెట్టినాం.
మార్నింగ్. ఆ! హ్మ్.
ఇప్పుడు మీరు టైం చూసుకుంటే ఫోర్ ఫోర్ ట్వంటీ అవుతుంది. ఇప్పటికి ఓపెన్ చేయలేము కానీ ఓపెన్ చేసేసినాం పొద్దున ఎనిమిది గంటలకే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా
అయితే ఇక్కడ ఈ ఇప్పుడు ఇక్కడ ఏదైతే ప్లేస్ ఉందో ఇక్కడ ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
జాగ్రత్తలు చూసుకుంటే అన్న ఇప్పుడు పూజ టైంలో మాకు కలశాలు అవన్నీ ఏం డిస్టర్బెన్స్ కాకుండా పూజ టైంలో ఒక one hour two hours road block చేస్తున్నాం అన్న.
హ్మ్.
మిగతా టైంలో ఇదంతా మేము బ్యారిగేట్స్ పెట్టేసి ఏ ఒక్క బండి కూడా ఇబ్బంది కాకుండా బండ్లను పంపించుకుంటా. ఎందుకంటే ఇది మెయిన్ రోడ్ అన్న, ఇది మాకు లాల్ దర్వాజా రోడ్ తర్వాత ఇది ఒక సెకండ్ మెయిన్ రోడ్.
హ్మ్. హ్మ్. మెయిన్ రోడ్. అవునవును.
ఇది బంద్ చేస్తే కొంచెం ప్రాబ్లం అవుతుంది. అప్పటికి నిన్న కంట్రోల్ చేయలేక మాకు పబ్లిక్ నిండిపోయింది, ఏ బండి రానియలేకపోయినాం మేము. అప్పుడప్పుడు ఇట్లా ప్రాబ్లం అవుతుంది అన్న అంతే.
ఆ! ఆ! ఆ!
ఇక మేమైతే ప్ర రోడ్ అయితే ఓపెన్ ఉంటుంది, పూజా టైంలో ఒక టూ అవర్స్ క్లోజ్ చేసుకుంటాం.
ఓకే. ఆ! మీరు చెప్పండి. మీరు తాతయ్య చేశారు కదా! ఎట్లా అనిపించింది మీకు?
రాదా? ఓకే ఓకే.
తెలుగు రాదా?
అయితే ఫైనల్గా చెప్పండి, భక్తులకు నైట్ ఏ టైం వరకు వరకు అవైలబుల్గా ఉంటున్నారు?
భక్తులు వస్తున్నారు అన్న, చాలా సంతోషం.
ఉమ్,
అదేవిధంగా అడ్రస్కి కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు. సింపుల్ చెప్తానండి, సుధా సినీపోలిస్ బాక్స్ ఆఫీస్, దాని ఆపోజిట్ నోబుల్ కిడ్స్ స్కూల్ అని ఉంటుంది.
ఉమ్,
దాని లోపలికి వచ్చేసి ఒక పండాలు ఉంటుంది.
ఉమ్,
ఆ పండాలు దాటినాక మన పండాలు కనిపించేస్తారు. బ్యానర్స్ అవన్నీ ఉంటాయి, Vanara send youth association.
ఉమ్,
అది చూ Sudha Cinepolis box office opposite గల్లీ, నోబుల్ కిడ్స్ స్కూల్, దాని లోపలికి వెళ్ళిపోతే మన బ్యానర్ కనిపిస్తుంది, దాంట్లోకి వచ్చేయచ్చు.
ఉమ్,
ఇంకో విషయం ఏంటంటే పొద్దున్న ఐదింటి వరకు ఈ మండపం అనేది ఓపెన్ ఉంటుంది.
ఉమ్,
పొద్దున్న ఐదు ఆరు గంటల వరకు కూడా దర్శనం చేసుకోవచ్చు. సాయంత్రం ఐదింటి నుంచి పొద్దున్న ఐదింటి వరకు దర్శనం చేసుకోవచ్చు.
ఉమ్. అయితే ఇప్పుడు ఎన్ని లక్షలు అనే అమౌంట్ కాదు కానీ ఎన్ని తులాలు పడింది అనేది కూడా అవగాహన లేదు.
అదే వస్తుంది అన్న, ధర అంటేనే తులాలకు వస్తుంది కదా అన్న, అది చెప్పొద్దు. వినాయకుని దగ్గర అన్నీ ఒక చెప్తున్నా అన్న, వెయ్యి కిలోలు పెట్టినా తక్కువనే ఆయనకి
అంతే. సరే, ఓకేనా.
అన్న. Thank you so much అన్న. జై శ్రీ, ధన్యవాదాలు అన్న. జై బోలో గణేష్ మహారాజ్కి, జై బోలో గణేష్ మహారాజ్కి.